హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి విలేజ్ టెంపుల్స్. ఫస్ట్ పోచమ్మ గుడి ఫ్రెండ్స్. ఇది గ్రామ పంచాయతీ ఎదురుగానే ఉంటుంది ఫ్రెండ్స్. విగ్రహం ఎలా ఉంది ఫ్రెండ్స్? ఇది ఫస్ట్ టెంపుల్ అన్నమాట. సెకండ్ వచ్చేసి హనుమన్ల గుడి, పక్కనే రామాలయం కొత్తగా కడుతున్నారు. హనుమన్ల గుడి రామాలయం కలిపి డెవలప్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకొంచెం ముందరికి పోదాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొత్తగా కడుతున్నారు కడుతున్నారు ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ చిన్నదే హన్ హనుమాన్ల గుడి ఫ్రెండ్స్. హనుమాన్ విగ్రహం ఎలా ఉంది ఫ్రెండ్స్? ఇది చాలా పురాతనమైనది. విగ్రహం ఎలా ఉంది ఫ్రెండ్స్? సెకండ్ థర్డ్ వచ్చేసి బొడ్రాయి ఫ్రెండ్స్. సంవత్సరం అవుతుంది ఫ్రెండ్స్, కొత్తగా నిర్ నిర్మించుకున్నాం. ఫోర్త్ శివాలయం ఫ్రెండ్స్, శివుడు విగ్రహం ఫ్రెండ్స్. శివుని ముందు నంది ఫ్రెండ్స్. ఇది ఇది వెనక సైడ్ ఫ్రెండ్స్ శివాలయం. ఊళ్ళో చెరువు ఫ్రెండ్స్, చాలా నీళ్ళు ఉన్నాయి. ఈ చెరువు కట్ట మీదనే ఒక దేవాలయం ఉంటుంది ఫ్రెండ్స్. అది జంగాలదని అంటారు. దేవత పేరు నాకు ఇంకా తెలియదు ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళి చూద్దాం విగ్రహం ఎలా ఉందో ఫ్రెండ్స్. ఇది ఎల్లమ్మ గుడి ఫ్రెండ్స్. ఇది వాగొడ్డుకు తాళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. చుట్టూ తాళ్ళు ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఇక్కడ కళ్ళు కూడా మంచిగా వారుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆలయం చుట్టూ ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వెనక భాగం ఆంజనేయ స్వామి ఉన్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళినాక ఎల్లమ్మ గుడి ఫ్రెండ్స్. ఎల్లమ్మలో ఎల్లమ్మ తల్లి, వినాయకుడు, పరశురాములు, రకరకాల విగ్రహాలు ఉంటాయి ఫ్రెండ్స్. విగ్రహాలు ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నాకైతే బాగా నచ్చినాయి. మీకు కూడా నచ్చే ఉంటాయి అనుకుంటా.
ఫ్రెండ్స్. బయటకు వచ్చేసా. గుడి ముందట రెండు పులు పులులు ఉన్నాయి ఫ్రెండ్స్. ముందట గౌన్లైన బొమ్మ వేసారు ఫ్రెండ్స్. పక్క పొంటి గుర్రం, ఎదురుగా ఇంకొక ఆలయం ఉంది ఫ్రెండ్స్. దానికి పరశురాములు బొమ్మ ఉంది ఫ్రెండ్స్. బాణం పట్టుకున్నాడు. వెనక దిక్కు బాణం విడిచే ఫోటో ఉంది ఫ్రెండ్స్. లోపల ఒక దేవత విగ్రహం ఉంటుంది ఫ్రెండ్స్. ఒక పక్క శివుడు ఫ్రెండ్స్, ఇంకో పక్క ఆంజనేయ స్వామి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి పెద్దమ్మ తల్లి గుడి ఫ్రెండ్స్. ఇది దేశపల్లి పోయే రోడ్లో ఉంటుంది ఫ్రెండ్స్. రీసెంట్గా నిర్మించిన గుడి ఫ్రెండ్స్ ఇది. లోపలికి వెళ్ళి ప్రార్థిద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మూడు దర్వాజాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి పెద్దమ్మ తల్లి విగ్రహం ఫ్రెండ్స్. ఇటు నెక్స్ట్ కొంచెం పేరు తెలియదు ఫ్రెండ్స్, ఇక్కడ రాసి పెట్టలేదు, తెలుసుకుందామంటే. ఇది బ్యాక్ సైడ్, పక్క సైడ్ ఫ్రెండ్స్. అటు సైడ్ బ్యాక్ ఇంకా తీయలేదు. ఇది దుర్గామాత విగ్రహం, దుర్గామాత చిన్న గుడి ఫ్రెండ్స్. ఇది మధుర పోషమ్మ అంటారు ఫ్రెండ్స్. ఇది వాగొడ్డుకుంటుంది, పక్కనే వాగు ఫ్రెండ్స్. ఇది లోపటి విగ్రహం ఫ్రెండ్స్. ఇది బంగారు పోషమ్మ అంటారు ఫ్రెండ్స్. ఇది ఎదురుగా ఇంకొక చిన్న గుడి ఉంటుంది ఫ్రెండ్స్. ఇది బంగారు పోషమ్మ విగ్రహం ఫ్రెండ్స్. ఇది ఒక్కప్పుడు పాత విగ్రహం ఫ్రెండ్స్. ఇది ఇది ముక్తేశ్వర ఆలయం అట ఫ్రెండ్స్. ఇది గుడి మీద ఉంటుంది. ఈ పక్కన బంగారు పోషమ్మ గుడి దగ్గరనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది శిథిలావస్థలో ఫ్రెండ్స్. అట్టి ఫోటోలో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది పాతప్పటి ఫ్రెండ్స్. ఇది బంగారు పోషమ్మ బ్యాక్గ్రౌండ్ ఫ్రెండ్స్. పొలాల నడుము ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు మనం కోరుకొండ లక్ష్మీనరసింహ గుడి దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది కోరుకొండ లక్ష్మీనరసింహ గుడి ఫ్రెండ్స్. ఇది ఇక్కడ ఒక ఇల్లు ఉంటుంది, అయ్యగారు ఉండేది. ఇప్పుడు గుట్ట మీద ఉంటుంది ఫ్రెండ్స్ ఈ దేవుడు. ఒకసారి లోపలికి వెళ్దాం. నేను ముంగడ విగ్రహం వినాయకుడు ఉంటుంది ఫ్రెండ్స్, చిన్న గుట్టకు, అది మనం చూడలేదు.
వాటర్ ట్యాంకు ఇది ఒక మెల్లమెల్లగా ఇప్పుడే డెవలప్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది గుట్ట మీద ఉండే గుడి ఫ్రెండ్స్. ఇది పక్కన కళ్యాణ మండపం ఉంది. ఒకసారి గుడి చుట్టూ ఇక్కడ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉందో చూసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ వాటర్ ట్యాంక్, అక్కడ బోర్డు దగ్గర వాటర్ ట్యాంక్ ఉంది. వాటర్ సదుపాయం కూడా ఉన్నది. చుట్టూ పక్కన వాగు, పొలాలు, చాలా అందమైన వాతావరణం ఫ్రెండ్స్. ఇక్కడ రెస్ట్ తీసుకోవచ్చు, అందరూ ఉంటారు ఇక్కడ, వంటలు చేసుకుంటారు. ఒకసారి గుడి మీద కాడికి దగ్గరకు వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇప్పుడు మీ గుడి దగ్గరకు వచ్చేసిన ఫ్రెండ్స్. గజస్తంభం ఫ్రెండ్స్ ఇది. ఆ గుడి మీద నుంచి చూస్తే లొకేషన్ ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది లోపల దేవుడు ఫ్రెండ్స్, లక్ష్మీనరసింహ స్వామి. కొంచెం గేట్ వేసి ఉంది కాబట్టి కొంచెం మంచిగా తీయలేకపోయాం.